అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం గచ్చిపల్లి దగ్గర, షేక్పేట దగ్గర ఉన్నాం. గచ్చిపల్లి దాటినాక ఇక్కడ మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీలో high range apartment new flat అనేది ఒకటి సేల్కి వచ్చింది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఇది కార్నర్ ఫ్లాట్ అండి, east facing corner flat. Pin to pin అనేది మీకు వీడియోలో మెన్షన్ చేస్తా. ఇది వచ్చేసి మీకు క్యారిడారు, ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ఫ్లాటు. ఇంటీరియర్ ఏమి ఉండవండి, న్యూ ఫ్లాట్ ఇది. మనకి బిల్డర్ ఎలాగైతే ఇచ్చారో యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. అంటే వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంది, చూడవచ్చు. ఇది మనకు ఫ్లాటు. ఇక్కడ మనకు సిట్అవుట్ వస్తుంది. ఇక్కడ మనకు సిట్అవుట్ వస్తుంది. టీవీ యూనిట్ అనేది ఇటు సైడ్ వస్తుంది మనకి. ఓకే, ఇది మనకు 3 BHK 3 attach bathroom ఉంటాయి. ఇక్కడ మనకి డైనింగ్ అనేది ఇక్కడ వస్తుంది, చూడవచ్చు. ఈ రైట్ సైడ్ చూసుకుంటే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్, చూడవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఈ సరౌండింగ్లో న్యూ ఫ్లాట్ అనేది కావచ్చు. అండ్ ఇది ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి కూడా 1.5 year అవుతుంది హ్యాండ్ ఓవర్ ఇచ్చి కూడా. ఎంత ఏజ్ తక్కువ ప్రాపర్టీస్ అనేది దొరకటం చాలా కష్టం. చూడవచ్చు. చూడండి, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, మీకు ఏ కమ్యూనిటీలో ప్రాపర్టీ కావాలన్నా 100% మనల్ని అప్రోచ్ అవ్వండి. మీకు మీ రిక్వైర్మెంట్ ఏ ప్రాజెక్ట్లో కావాలో, ఎక్కడ కావాలో చెప్పండి. 100% మీ బడ్జెట్లో వస్తుందో రాదో, మన దగ్గర ఉంటే ఏమున్నాయో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ప్రతిదీ మ్యాక్సిమం మన దగ్గర ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్రేయర్ గది అనేది ఇక్కడ ఇచ్చారండి, చూడవచ్చు. ఇది ప్రేయర్ గది. ఓకే, ఇది మీకు బాల్కనీ చూడండి. బాల్కనీ చాలా స్పేసెస్గా ఉంది. ఓకే, మీకు వీడియో కానీ నచ్చినట్టయితే మీకు ఒక లైక్ ద్వారా మాకు మీ సపోర్ట్ అనేది తెలియజేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది చూడవచ్చు, మనకి ఇది క్లబ్ హౌస్ అండి. మీకు పైన టెర్రాస్ మీద స్విమ్మింగ్ పూల్ అనేది ఇచ్చారు హిల్ టాప్లో. ఇది క్లబ్ హౌస్. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ, చూడొచ్చు.
ఓకే, చూడండి, అది క్లబ్ హౌస్. క్లబ్ హౌస్ వ్యూ ఉంటుందండి ఇది బాల్కనీలోంచి చూస్తే కూడా మనకి. అందుకే చెప్తుంది వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది. మీకు ఆపోజిట్ టవర్ అనేది టవర్ అనేది అడ్డం ఉండదు కాబట్టి మీకు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకు ఇది ఒక బెడ్రూము, ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్. చెప్పాను కదండి, ఇది న్యూ ఫ్లాట్. ఇటు సైడ్ మనకు విండో ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో విండో నుంచి కూడా మంచి వెంటిలేషన్ అనేది ఉంటుంది. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది. ఓకే, మళ్ళీ మనం డైనింగు ప్లస్ హాల్ ఏరియాలోకి వచ్చాం, చూడొచ్చు. మీకు ఇటు సైడ్ అనేది ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది వస్తుంది. మీకు డైనింగ్ ఇక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇక్కడ వస్తుంది, చూడొచ్చు. ఇది మనకి థర్డ్ బెడ్రూము. ఇది థర్డ్ బెడ్రూమ్. దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ అనేది ఉంది, చూడొచ్చు. ఇది కార్నర్ ఫ్లాట్ అవ్వటం వల్ల మీకు వెంటిలేషన్ వైజ్గా ప్రతి బెడ్రూమ్కి వెంటిలేషన్ ఉంటుందండి. చూడండి, ఇది మనకి విండో. ఓకే, మీకు టవర్కి టవర్కి మధ్య కూడా ఎంత గ్యాప్ ఉంటుందో చూడొచ్చు. ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి. ఓకే, ఇది మనకు 3 BHK west corner ఉంటుంది. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. చాలామంది మనకి ఓన్గా ఇంటీరియర్ చేయించుకుంటాం అని చాలామంది అడుగుతున్నారు. అంటే ఆల్రెడీ ఉన్న ఇంటీరియర్లు వాళ్ళకి నచ్చక కావచ్చు ఏదన్నా కానీ, ఇది మీకు తీసుకొని మంచిగా మీకు నచ్చినట్టు ఇంటీరియర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కిచెను చూడండి. మీకు కిచెన్ ప్లాట్ఫారం కూడా మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఏం వేయలేదు. సపోజ్ వాళ్ళు ఏదన్నా వేస్తే అది నచ్చకపోవచ్చు ఆ క్వాలిటీ, కానీ బిల్డర్ అనేది సింపుల్గా వేస్తారు. ఇప్పుడు అందరూ నచ్చింది తీసుకుంటున్నారు కాబట్టి. ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడండి, వాష్ ఏరియా.
మీకు అక్కడ గ్యాస్ పైప్ లైన్ అనమాట, మీటరు గ్యాస్ కనెక్షన్ది. ఇది వాష్ ఏరియా అండి. ఓకే, ఇది మనకి ప్రాపర్టీ డీటెయిల్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి 3 BHK flat, 1865 square feet ఉంటుంది. West facing corner flat. Okay, fully gated community ఇది. మీకు న్యూ, ఇదైతే మనకి న్యూ ఫ్లాట్ అండి. దీంట్లో మనకు 2 BHK కావాలన్నా ఉంది, అది ఆల్రెడీ ఫర్నిచర్ చేసి ఉంది. 3 BHK కావాలన్నా కానీ దీంట్లో 2200 అబోవ్ ఉంటుంది. అది కూడా న్యూ ఫ్లాటు. ఓకే, ఆల్రెడీ దాంట్లో వుడ్ వర్క్ అనేది కొంత కబోర్డ్స్ అనేది చేయించారు. వాళ్ళు జాయిన్ అయ్యి ఒక 6 మంత్ 4 మంత్ అవుతుంది. ఓకే, దీంట్లో మనకి 3 ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీ రిక్వైర్మెంట్ ఏదైనప్పటికీ మన కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీ కాల్ ఒకవేళ లిఫ్ట్ చేయని పరిస్థితుల్లో వాట్సాప్కి మీ రిక్వైర్మెంట్ అనేది పిన్ చేయండి, నేనే మీకు మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాను. ఓకే, ఇది అన్ని డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.